హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ. లేచారా అందరూ? కాఫీలు టీలు తాగేసారా? నేనైతే పాలు కాసి పెట్టేసుకొని పాలైతే పోసేసుకుంటున్నానండి పాలు తాగటానికి. కర్రీ అయితే ఏం చేయట్లేదు ప్రస్తుతానికైతే. నేను రైస్ పెట్టేశాను పొయ్యి మీద. రోజు రైస్ మిగులుతుందని కొద్దిగా తగ్గించే పెట్టేశానండి. వాళ్ళైతే దీపు నాకే బాగా తీసుకెళ్ళట్లేదు, అటు ఇటు తిరగాల్సి వస్తుందని బాగా రైస్ అయితే తీసుకెళ్ళట్లేదు బాక్సు. అందుకని దీపుకి నాకే, అది దీపుకి కూడా సెలవు, అందుకని కొంచెమే పెట్టేశాను. ఆయిల్ డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేశాను. ములక్కాయ పచ్చడి చేద్దామనండి. ఇలా ములక్కాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నా కడిగిని. తెలిసిన వాళ్ళు 3 ములక్కాయలు ఇచ్చారు. అవేంటో కొంచెం ముదురుగా అనిపించినాయి నాకు, అందుకని పచ్చడి అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను దీన్ని. అందులో కావాల్సినవన్నీ రెడీగానే ఉన్నాయి నాకు. మెంతిపిండి ఇది ఆల్రెడీ వేసే ఉంది. అలాగే చింతపండు పులుసు కూడా ఉడకబెట్టింది ఉందండి. బాక్స్ మూత గట్టిగా ఉంది, జారిపోతుంది, బాక్స్ మూత రావట్లా. ఇదిగోండి ఆవాలు, ఆవు పిండి లేదా ఆవాలు రెడీ చేసుకుంటున్నాను. ఉప్పు కారం అన్నీ రెడీగానే పెట్టుకుంటాను. వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఒకసారి చూపిస్తానండి. ఫస్ట్ అయితే డీప్ ఫ్రై కొంచెం ఆయిల్ వేడెక్కినాక వేసేసి లైట్ ఫ్లేమ్ మీద వేపేద్దాం. ఇది నేను ఫస్ట్ సారి చేయటం ట్రై చేద్దామని ఇలా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫస్ట్ అయితే ఆయిల్లో ములక్కాయ ముక్కలు వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. స్లో ఫ్లేమ్ మీద చిన్న మంట మీద పెట్టేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ చేయటం కొంచెం ఐడియా అయితే ఉంటుంది కదా, ఆ ఐడియా ప్రకారం అయితే చేస్తున్నాను. ఈ కొలత ఇవన్నీ ఏం లేవండి. కారం ఉప్పు అన్నీ రెడీగానే పెట్టుకున్నాను. ఎందుకంటే మెంతిపిండి కూడా రెడీ చేసి పెట్టేసా. చింతపండు పులుసు మొన్న వినాయకుడి విగ్రహం దగ్గరికి, ఆయన మండపంలో కొలువు తీరిన వినాయకుడి దగ్గరికి అయితే ఇలా తీసుకెళ్ళానండి. పులిహోర చేశాను ఆ రోజు, మిగిలింది ఇప్పుడు దీనికి ఉపయోగిస్తున్నాను అన్నమాట. ఇంకా అవి ఫ్రై అయినాక చూపిస్తాను. ఇప్పుడు వచ్చైతే నేను ఇందాక ములక్కాయ ముక్కలు నూనెలో ఫ్రై చేశాను కదా, వేసాను కదా, ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి. తీసేస్తున్నా, వేరే గిన్నెలో తీసేసుకుంటున్నాను. ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకొని దీంట్లోనే పోపు కూడా రెడీ చేసేస్తా ఒక్కసారి.
వచ్చినా రాకపోయినా ఒక్కసారైనా ట్రై చేయాలనేది నా ఆలోచన అండి. అది రావట్లేదులే అని ఊరుకోను, ట్రై చేస్తాను. ఒకసారి ఫెయిల్ అయితే ఇంకోసారన్నా సాధిస్తాము అనే నమ్మకం అయితే నాకు ఉంటుంది. అందుకని అయితే ఇవాళ ఈ ములక్కాయ పచ్చడిని ట్రై చేస్తున్నా. దీపు బాబు సెలవు, బాగా వెళ్ళాలి కాబట్టి 7:30 కల్లా ఈ పచ్చడిని ముగించేస్తాను. టైం అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి నాకు త్వరగా అయిపోతుంది, అంతే సింపుల్గా ఏం లేదు. ఇదిగోండి పోపు కోసం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర మూడు వేసేస్తున్నా. చింతపండు కూడా ఉడకబెట్టుకుందే కాబట్టి టైం ఎక్కువ ఏం పట్టదు మనకి, దాంట్లో కలిపేసేసుకోవచ్చు. ఇది ఫ్రై అవనిద్దాం. అలా కరివేపాకు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు అయితే మనం మామిడికాయ పచ్చళ్ళు వేస్తాం చూసారా, అలా వేద్దామని అయితే తీసి పెడుతున్నాను. ఇంకా దీని మీద పొట్టు అయితే వలవాలి, తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే ఈ పక్కన పెట్టేసుకుందాం. జస్ట్ అంతా రెడీ చేసినాక క్లీన్ చేద్దాం. అవి అవుతున్నాయి కదా, ఇంగు కూడా వేసుకుందాం అండి. చూద్దాం ఇంగు టేస్ట్ ఎలా ఉంటుంది ఈసారి. ఒకసారి ఇంగు డబ్బా మొన్న ఫంక్షన్ కోసం తెచ్చాంలే, అది ఉంది. పోపు కోసం అయితే ఇది రెడీ చేసా. ఆయిల్ చాలకపోతే వేసుకుందాం అండి, మరీ ఎక్కువ వేసేసుకున్నా బాగుండదు కదా. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయి. కరివేపాకు కూడా వేసేస్తా. ఈ పోపులోనే చింత గుజ్జు కూడా కలిపేద్దామండి పోపులోనే. తర్వాత ముక్కలు కాటి పట్టియచ్చు. మైనంగా మనకు సరిపడా అంత చూసుకొని వేసుకోవటమే. దీనికైతే కొలత ఏం లేదు, కొలత పెట్టలేదు. ఇట్నే నేను ట్రై చేస్తున్నా కాబట్టి సుమారుగా నాకు కావాల్సినంతగా వేసుకుంటున్నాను. ఇది కొంచెం సేపు ఫ్రై అయినిచ్చి దాంట్లో ఉప్పు కారం అన్నీ వేసేద్దాం. చింతపండు వేసేసాం కదా, కొంచెం నూనెలో వేగనిచ్చేసి 2 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అందుకని 2 నిమిషాలు అట్టే వేగనిచ్చాను. ఇందాక ఇంగువ పొడి కొద్దిగా అయితే ఇంగువ పొడి కూడా వేసేసా.
అయిపోయింది కదా. దీంట్లోనే కారం, ముక్కలకు సరిపడంత కారం అయితే వేసుకుందామండి. నేను అంటే మొయినంగా వేస్తున్నాను, సరిపోయేటట్టుగా సరిపోతుందని అంచనా అంతే. ఇది పర్ఫెక్ట్గా వచ్చింది అనుకో, ఈసారి కొలతలు పెట్టి వేసుకుందామని. సాల్ట్ వేసేసా, సరిపోతుంది, ఎక్కువ అయిపోద్ది మళ్ళీ. అన్నీ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ ములక్కాయ ముక్కలు ఒక్కసారి కలుపుకుందాం. మళ్ళీ వీటిని స్లోగా కలుపుకుందామండి, ముక్క ఇరిగిపోకుండా. ఆయిల్ కనుక చాలినట్టుంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఫస్ట్ అయితే ఆవపిండి అండి, ఇది ఆవపిండి అయితే ఇంత వేస్తున్నాం. ఆవపిండి కొంచెం ఎక్కువ పడ్డా బాగాలేదు, ఎందుకంటే గ్రేవీ లాగా వస్తుంది. అదే మెంతిపిండి కనుక కొంచెం ఎక్కువైనా చేదు వచ్చేస్తుంది. అందుకని ఒక చిన్న స్పూన్ మెంతిపిండి సరిపోతుంది. ఒకసారి కలిపేసుకుందాం. ఏదో పచ్చళ్ళు పెడతానికి ఎంతో కష్టపడిపోయినట్టు ఉంటాం కానీ ఇలాగ అన్నీ రెడీగా ఉన్నాయి అనుకో, ఎమ్మటే సింపుల్గా త్వరగా రెడీ అయిపోతాయి. నాకు అన్నీ ఉడికించేసి పెట్టుకున్న చింతపండు అవన్నీ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతే అయిపోయింది. ఇదిగోండి మనది ములక్కాయ పచ్చడి అయితే రెడీ. కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేద్దాం, సాలినట్టుగా ఉంది. కొంచెం ఆరినాక ఈ ఆయిల్ తేలిద్దామో చూసుకోవాలి కదా. అది అన్నీ కలిపేసాను. స్టవ్ అయితే బంద్ చేసేసుకొని కొంచెం ఇది నూనెలో మగ్గనిస్తే బాగుంటుందండి టేస్ట్. ఎమ్మటే తినేయటం కాదు కదా, తర్వాత చూద్దాం దీని సంగతి. మన ములక్కాయ పచ్చడి అయితే యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. టేస్ట్ అంటారా తర్వాత చూసి చెప్తా, ఇప్పుడే చెప్పను. ఓకేనా ఫ్రెండ్స్?
పచ్చడి దింపేసిన తర్వాత నేనంతా ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసుకొని పొయ్యి దగ్గర ఇదంతా క్లాత్ అవన్నీ జాడి చేసుకొని షింక్ అన్ని శుభ్రం చేసి కొంచెం అంట్లు ఉంటే కడిగేసేసి బట్టలు ఆరేసేసి నేను తలదూకొని రెడీ అయిపోయాను. ఈ కర్రీ వచ్చేసి ఈ పచ్చడి ఆరిపోయింది కదా, ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసానులే. పచ్చడి ఈ జార్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఆల్మోస్ట్ పని అంతా ఫినిష్ చేసే వెళ్తానండి, ఎందుకంటే వచ్చిన తర్వాత సాయంత్రం 9:30 అలా అయిపోతుంది కాబట్టి టైం 9:30 పావుతక్కువ, అదేలేండి 9:30 పావుతక్కువ 10ంటికి నేను ఇంటికి వచ్చేది. అందుకనైతే ముందుగానే ఇవన్నీ రెడీ చేసేసి పెట్టుకేసుకొని వెళ్తాను. వచ్చినాక ఆల్మోస్ట్ తక్కువ పని ఉండేటట్టు చూసుకుంటా. బాక్సులు కూడా పెట్టుకోలేదు నేను, బాక్స్ పెట్టుకోవాలి. ఎవరికి బాక్స్ అక్కర్లే, నాకు ఒక్కదానికి. పచ్చడి అంతా ఇలా తీసేసి గిన్నెలో పెట్టేసుకున్న తర్వాత చూడండి జార్లో అయితే పెట్టేసుకున్నాను పచ్చడి. దీంట్లో వేడిగా అన్నం వేసుకొని దీంట్లో కలుపుకొని తిందాం. కొంచెం అయితే కొంచెం మనసు ప్రాణం ఊరుకోదు కదా, అందుకనైతే ఇది వేడిగా ఉంది. ములక్కాయ పచ్చడి టేస్ట్ చేసి మీకు కూడా చూపించాలి కదా. మామూలుగా అయితే టేస్ట్ ఇలా కొంచెం తీసుకొని చూసానండి, చక్కగా సరిపోయింది. ఉప్పు కొంచెం లైట్గా ఎక్కువైనట్టు అనిపించింది కానీ సరిపోయింది. అన్నీ కూడా సరిపోయింది పర్ఫెక్ట్గా. ఒకసారి వచ్చిందంటే దాన్ని ఇంకోసారి ట్రై చేసేయచ్చు. ఫెయిల్ అవుతుందని మనం వృధాగా వదిలేయకుండా. ఇదిగోండి ఫస్ట్ సారి చేసిన మనకు పర్ఫెక్ట్గా రావాలి అంతే. తాలింపు గింజలు వేయలేదండి, అవి మెత్తబడిపోతాయి, బాగుండదు, తర్వాత నిల్వ ఉంటుంది కాబట్టి పచ్చడి. అది ఎన్ని రోజులు అనేది తెలియదు కానీ ఫస్ట్ అయితే నేను వేడి వేడి నెయ్యి వేసుకోలేదండి. నెయ్యి వేసుకుంటే దీని టేస్ట్ మనకు ఎలా తెలుస్తుంది, అందుకని నెయ్యి వేసుకోవట్లేదు.
పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఇందాక కొంచెం లైట్గా ఉప్పు ఎక్కువైంది అన్నా కదా, ఉప్పు కూడా అన్నంలో బ్యాలెన్స్ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అదిగోండి ముక్క కూడా కొంచెం బాగా నూనెలో ఫ్రై అయింది కదా, బాగుంది, సూపర్. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా. వేరే వాళ్ళు పెడితే తింటే కానీ నేను ఎప్పుడు ట్రై చేయలే, ఫస్ట్ టైం చేసా. బా వెరీ పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఇంకోసారి ములక్కాయలు తెప్పించుకుని ఖచ్చితంగా వీడియో చేసి పెడతానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోవచ్చు కదా. ములక్కాయ పచ్చడి అండి, సూపర్ టేస్ట్ ఉంది. ఓకేనా, బాయ్.